తీసిన సీఐ తిరగబడ్డ జనం. ఫిరంగిపురంలో అర్ధరాత్రి ఉద్రిక్తత. ఫిరంగిపురంలో జరిగిన ఓ స్థల వివాద నేపథ్యంలో జోక్యం చేసుకుని ఒక యువకుడిని చితకబాదిన సీఐ రవీంద్రబాబుకు చేదు అనుభవం ఎదురైంది. గ్రామస్తులంతా ఏకమై తిరగబడడంతో సదరు సీఐ ఏకంగా వారిపై రివాల్వర్ ఎక్కుపెట్టారు. దీంతో మరికొంత కోపోద్రిక్తులైన జనం వాళ్ళు రాళ్ళు రువ్వుతూ, కర్రలు విసురుతూ సీఐ వెంటపడ్డారు. ఎంతసేపటికి వారి కోపం చల్లారని నేపథ్యంలో అటుగా వెళ్తున్న ఓ ద్విచక్రవాహనాన్ని ఆపి దానిపై సీఐ అక్కడి నుండి జారుకున్నారు.
కాలు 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 కనిపెట్టు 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 కాలు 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 కాలు
ఒరేయ్, ఆగండ్రా, ఒరేయ్, ఆగండ్రా, ఒరేయ్, ఆగండ్రా, ఒరేయ్.
కాలు కాలు కాల్చుకో, ఏమని చేసుకో. కాలు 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 కాలు
జనాలు తగులుతాయి, అరే జనాలు తగులుతాయి, జనాలు తగులుతాయి, జనాలు తగులుతాయి, జనాలు తగులుతాయి, ఆగండి.
కాలు కాలు కాల్చుకో, ఏమని చేసుకో.
ఏడకరా, ఏడకరా మీరు?
వస్తాము. వాడికి క్షమాపణ చెప్పాలా? వాడికి క్షమాపణ చెప్పాలా? కొట్టినోడికి క్షమాపణ చెప్పాలా? కొట్టినోడికి క్షమాపణ చెప్పాలా? కొట్టినోడికి క్షమాపణ చెప్పాలా?
ఏడకరా మీరు వచ్చేది?
క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పాల్సిందే, క్షమాపణ చెప్పాల్సిందే. అంటే గన్ను చెప్తే గన్ను చెప్తే భయపడతావా? గన్ను తెస్తే భయపడతావా? గన్ను ఎందుకు తీయాలా? గన్ను ఎందుకు తీయాలా? గన్ను ఎందుకు తీయాలా?
ఆగండ్రా మీరు.
గన్ను ఎందుకు తీయాలా? గన్ను తెస్తే భయపడతావా? గన్ను తెస్తే భయపడతావా? గన్ను తీస్తే భయపడతావా? గన్ను తీస్తే భయపడతావా? గన్ను తీస్తే భయపడతావా? క్షమాపణ చెప్పు, క్షమాపణ చెప్పు. వాడి తల పగిలింది, వాడి తల పగిలింది. క్షమాపణ చెప్పు.
క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పాలా?
నువ్వు విషయం తెలిసి కూడా చేతులు చేసుకుంటావు.
కాదు, చేయి చేసుకునేదేంది? చేయి చేసుకునేదేంది? చేయి చేసుకునేదేంది? ఒక సిఐ బాధ్యతలో ఉండి నువ్వు చేయి చేసుకునే బాధ్యత ఏంది నీకు? ఒక సిఐ బాధ్యతలో ఉండి చేయి చేసుకునే హక్కు ఎవడిచ్చాడు? హక్కు ఎవడిచ్చాడు? ఏయ్! ఏయ్! ఏయ్!